కుర్తీ చూశారు, లుక్ వైజ్ అనేది మనకి ఈ విధంగా ఉంది. డిజైన్స్ తో పాటుగా రియల్ మిర్రర్ వర్క్ ఉంటుంది. ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్స్ లో ఇలా మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది. పైన నెక్ ప్యాటర్న్ లో మొత్తం కూడా రియల్ మిర్రర్ వచ్చేసింది. టూ కలర్ ఆప్షన్స్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని కూడా మీకైతే ఇలా చూపిస్తున్నాను. ఇంకొకటి కూడా శాంపుల్ చూపిస్తాను. మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో అయితే ఇప్పటి వరకు అయితే నేను ఇలా డోర్ వైజ్ కాకుండా డైరెక్ట్గా నేను సెక్షన్లోకి వెళ్ళి కలెక్షన్ చూపించేదాన్ని. కాకపోతే ఇవాళ నేను రెడీమేడ్ కుర్తీకి సంబంధించిన కలెక్షన్స్ అది కూడా డైరెక్ట్గా మీకు మ్యానిక్విన్ మీద వేసేసి ఇలా కలెక్షన్స్ అన్నీ కూడా చూపించబోతున్నాను. మరి మన దగ్గరనైతే కలెక్షన్స్ అనేది ఎన్నో కలెక్షన్స్, అంటే ఇన్నా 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 చాలా వరకు కలెక్షన్స్ అనేది మన దగ్గర వచ్చేసిందండి. మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ కుర్తీ చూశారు, లుక్ వైజ్ అనేది మనకి ఈ విధంగా ఉంది. దీన్ని ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా కూడా అంత క్వాంటిటీ మీరు పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలి, ట్రస్ట్ కూర్చోవాలి. ఏంటి నమ్మకం. నమ్మకం అంటే మన దగ్గర రాజరచనలో కానీ మనకి ఇక్కడ ఏంటి అంటే ఏ టు జెడ్ మనకి సౌత్ ఇండియన్లో సంబంధించిన సారీస్ కలెక్షన్సా, లెహంగా కలెక్షన్సా, కుర్తీ కలెక్షన్సా, ప్రతి ఒక్క కలెక్షన్స్ అనేది ఇక్కడ మీకు ఖచ్చితంగా యాజ్ it is మొత్తం కూడా కలెక్షన్ వైజ్ మీకు చాలా వరకు reasonable prices, best quality, sizes options కూడా ఉంటుంది. ఫస్ట్ నేను ఈ సారీ మరి ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, మరి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇది ఏంటంటే మనకి మొత్తం కూడా యోక్ ప్యాటర్న్ మొత్తం కూడా ఇలా మనకి ఒక డిఫరెంట్ డిజైన్స్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ దీని దుపట్టా చూసారా, షైనీ చూడండి, మొత్తం కూడా మనకి ఇలా మనకి పర్ల్స్ డిజైన్ వచ్చేసిందండి. అండ్ టోటల్ లుక్ వైజ్ అనేది మనకి ఇది ఎలా అంటే ఇది సరారా ప్యాటర్న్ లో వచ్చేసింది బాటమ్ వేర్ కూడా. అండ్ నెక్స్ట్ ఇది త్రీ పీస్ లో, అది కూడా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇందులో కూడా మనకి సిల్వర్ కలర్ బీడ్స్ డిజైన్స్ తో పాటుగా రియల్ మిర్రర్ వర్క్ ఉంటుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి సిఫాన్ మెటీరియల్ లో వచ్చేసింది, విత్ టాజల్స్ కూడా ఉంటుంది. లుక్ వైజ్ అనేది మనకి ఈ విధంగా ఉంది. Next options off white colour combinations లో ఇలా మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది. అండ్ అంతేకాకుండా ఇలా మనకి స్లీవ్స్ కూడా డిఫరెంట్, అంటే ఏంటి అంటే ఇది మనకు ఒక ఫుల్ లెంత్ స్లీవ్ వచ్చేసి దానికి కూడా డిజైన్స్ అనేది మనకి డిఫరెంట్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా చూడండి, వెస్టర్న్ వేర్ చెప్పుకోవచ్చు, అంటే కోట్ సెట్ మోడల్ అనేది ఉంది. ఇక్కడ మీకు ఇలా డిజైన్స్ కూడా చాలా వరకు అంటే మనకి ఏ ఎలా అంటే మీరు ఇండో వెస్టర్న్ చాయిస్ చేసుకోవాలనుకున్నా, వెస్టర్న్ వేర్ చాయిస్ చేసుకోవాలనుకున్నా కూడా ఇక్కడ రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకైతే ఇలా చూపిస్తున్నాను. ఇంకొకటి కూడా శాంపుల్ చూపిస్తాను. ఇది కూడా చూడండి. ఇది మనకేంటి అంటే కఫ్తాన్ మోడల్ వచ్చేసింది. ఇది కూడా లుక్ వైజ్ అనేది మనకి డిఫరెంట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ఇది కూడా చూడండి. ఇది అంటే మనకి త్రీ పీస్లో సింపుల్. కానీ అయితే నార్మల్గానైతే మన దగ్గర ఇక్కడ త్రీ పీస్ ఆప్షన్ చూస్తున్నారు కదా. ఇక్కడ మనకేంటి అంటే దుపట్టాలోదైతే ఏదైతే కలర్ వచ్చేసిందో అదే కలర్ని మనకి ఇక్కడ యోగ్ ప్యాటర్న్ మొత్తం కూడా డిజైన్ డ్రా చేశారు. అండ్ ఏంటి అంటే ప్రతి దానికి కూడా మీకు ఇక్కడ సైజెస్ ఆప్షన్స్ ఉంటుంది. అలాగే రిమైనింగ్ కూడా దాంట్లో త్రీ లేదా ఫోర్ లేదా ఫైవ్ కలర్ ఆప్షన్స్లో ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా చూడండి. ఇదేంటంటే మనకి పైన నెక్ ప్యాటర్న్లో మొత్తం కూడా రియల్ మిర్రర్ వచ్చేసింది. టూ కలర్ ఆప్షన్స్ ఉంది. అండ్ ఇది కూడా మనకి సిబోరి ప్యాటర్న్లో దుపట్టా సిఫోన్ మెటీరియల్లో వచ్చేసింది. నెక్స్ట్ వెరైటీ ఇది కూడా చూడండి. ఇది కోట్ సెట్ మోడల్లో వచ్చేసింది. అంటే కుర్తీ ఏంటంటే మనకి షార్ట్ లెంత్ ఉంటుంది, బాటమ్ వచ్చేసి మనకి ప్లాజో టైప్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది కూడా చాలా డిఫరెంట్ వచ్చేసిందండి. ఇలాంటివి ఏంటి అంటే చాలా వరకు మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడున్న ఈ ఫ్యాషన్స్ ఫ్యాషన్ డిజైన్స్లో చాలా వరకు కూడా మనకి ఇక్కడ చాలా వరకు యూస్ఫుల్ అయ్యే కలెక్షన్స్తో పాటుగా ప్రతి ఒక్క కస్టమర్ అనేది ఎక్కడ చూసినా సరే మన దగ్గర కొత్త వెరైటీస్ ఎక్కడ ఉందని చూసేసి ఖచ్చితంగా ప్రతి ఒక్క కస్టమర్ వచ్చి వెనకకు వెళ్ళకుండా తీసుకునే కలెక్షన్సే ఇలాంటి కలెక్షన్స్. మరి ఇలా గనక మనకి కలెక్షన్ వైజ్ మీకు చూడాలి కావాలి అని అనుకున్నట్లయితే ప్రతి ఒక్క దానికి కూడా మీకు ఇక్కడ వేరియేషన్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. మరొక విషయం ఏంటి అంటే మీకు ఇక్కడ ప్రతి దానికి కూడా క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకున్నా, లైవ్ విజిట్ చేయాలి అనుకున్నా, లేకపోతే మీకు పెళ్ళిళ్ళ కోసం కావాలా, అలాగే పెట్టుబడుల కోసం కావాలా, డైలీ వేర్లో యూజ్ చేసుకునే కలెక్షన్స్ కావాలనుకున్నా కూడా ప్రతి ఒక్క కలెక్షన్స్ అనేది మన దగ్గర అందుబాటులో ఉంటుంది. మరి అలా కనుక మీరు ఇంట్రెస్టెడ్ ఉండి మీరు బిజినెస్ చేసుకోవాలనుకున్నట్లయితే మరి ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. ఇది మన రాజ్ రచన అనేది ట్రస్టబుల్ ఏనండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా చూసుకోవచ్చు. అండ్ ప్రత్యేక ప్రత్యేకంగా ఏంటి అంటే ఇది లెహంగాకి చాలా ఫేమస్. లెహెంగాస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. దానికి వెబ్సైట్ కూడా ఉందండి, దాన్ని మీరు చూసుకోవచ్చు. మరొక విషయం ఏంటి అంటే మన వీడియోస్ ఎప్పటికప్పుడు న్యూ న్యూ వెరైటీస్ మీద చూడాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆ సబ్స్క్రైబ్ చేసిన పర్సన్స్లో ఎవరైనా సరే మీరు బిజినెస్ అనేది మీకు మైండ్లో ఎప్పుడు కూడా థాట్ వచ్చినా రాజ్ రచన అనేది మర్చిపోకండి. మరి ఈ విషయం మీరు గుర్తు చేసుకొని గుర్తు చేసుకుంటూ కూడా మరి మరొకసారి welcome చెప్పుకుంటూ రాజ్ రచనలోకి ఇక్కడ మీకు కలెక్షన్ వైజ్ అన్నీ కూడా ఒకటే చోట దొరుకుతుంది కాబట్టి సో మరి ఖచ్చితంగా welcome అండి మన రాజ్ రచనలోకి. మరి ఎప్పటికప్పుడు వీడియో చూస్తూ ఉండండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.